Hi, hello, namaste. Welcome back to our channel Laddu Vlogs three six nine. Chicken curry, chicken gravy ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో అదిరిపోయే టేస్ట్తో ఈరోజు ఒక చక్కటి రెసిపీ చూపిస్తాను. చపాతీలోకి, రైస్లోకి అదిరిపోతుంది. ముందుగా మనం దీనికోసం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సోంపు, మిరియాలు, జీలకర్ర, స్టార్ అనైస్, యాలకులు, మూడు జీడిపప్పులు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి, అల్లం, మూడు టమాటాలు తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న హోల్ గరం మసాలా యాడ్ చేసేస్తున్నాను. ఇది కొంచెం వేగాక టమాటాలు, పొట్టు తీసిన వెల్లుల్లి, పొట్టు తీసిన అల్లం ముక్కలని ఇందులో యాడ్ చేసేసి స్లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా కుక్ చేసుకోవాలి. టమాటాస్ మనకు బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని చల్లారించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. సో మీకు ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం అంత నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా సోంపు, ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. స్లో ఫ్లేమ్లో ఉంచుకునే మనం ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఓవర్గా కుక్ అవసరం లేదండి, కొంచెం కలర్ ఈ విధంగా చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మనకు చికెన్ కొంచెం కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నా. మీకు కావాలంటే రాళ్ళుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెమంతా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా ముక్కలకి పట్టే విధంగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇందులో గరం మసాలా వేయాల్సిన అవసరం లేదండి. చికెన్ మసాలా వేసి ఈ విధంగా కలిపి కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకు ఆయిల్ అంతా చికెన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఈ విధంగా మనకు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనకు దాదాపుగా ఒక fifty to seventy percent chicken అనేది కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాలన్నిటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనం చికెన్ మీద మూత పెట్టి బాగా మగ్గించుకున్నట్లయితే మనకు కూర రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మనకు ఆయిల్ సపరేట్ అయిపోయింది. మన కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మన chicken gravy curry రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ చేసుకోవడమే. ఈ chicken gravy curry చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రోటీ, రైస్, అలాగే బగారా రైస్, అలాగే జొన్న రొట్టెలతో అయితే భలే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన కొలతలతోనే చేయండి. చూసారా, చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన Laddu vlogs three six nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.